హాయ్ అండి, నేనే మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లన్నం అండి. ఇందులోకి పచ్చి కొబ్బరి పాలు మన ప్యాకెట్ పాలతో సహా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్తో పాటు మీరు చాలా అంటే ఒక్క మెతుకు కూడా ఉంచకుండా అంతా తినేస్తారండి. ఇది ఎలాగో ఈ ప్రాసెస్ పచ్చి కొబ్బరి పాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. దీనికోసం అయితే నేను రేషన్ బియ్యాన్ని తీసుకుంటానండి. 1.5 రేషన్ బియ్యాన్ని తీసుకొని 1.5 గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసినాక 1.5 గ్లాస్కి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించేసి బియ్యాన్ని అయితే పైన పెట్టినండి. ఇప్పుడైతే మనం కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకున్నామండి. ఈ పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఇలా జాలీలో అయితే వేసుకుంటే అందులో ఉన్న పాలు అనేది బయటకు వచ్చేస్తాయండి. చూశారు కదా వీడియోలో, అలా అయితే వచ్చేస్తాయండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అన్నం మొత్తం అంటే అన్నంలో వేసిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులో ఫస్ట్ 2 గ్లాస్ అయితే ప్యాకెట్ పాలను తీసుకుంటున్నాండి. ప్యాకెట్ పాలను వేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఉడకనియాలండి. ఉడకనిచ్చినాక నేను కొబ్బరి పాలను అయితే 1 గ్లాస్ కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్నాక 2 మినిట్స్ అయితే ఉడకనిచ్చినండి. 1.5 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నేను బెల్లాన్ని తీసుకుంటానండి. మరీ ఎక్కువ తీసుకోలేదు. ఇలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎందుకంటే మనము ఆల్రెడీ ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి పాలు తీసుకున్నాం, చాలండి ఆ స్వీటు. కొందరు ఏం చేస్తున్నారు, ఒక గ్లాస్కి 2 గ్లాసుల బెల్లాన్ని అయితే తీసుకుంటానండి. అది మరీ స్వీట్ అవుతుంది. అందుకనే నేను 1.5 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు బెల్లాన్ని తీసుకున్నానండి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత అందులోకి 3 యాలకులను దంచి వేసుకున్నానండి. ఇలా యాలకులు వేసిన టేస్ట్ అనేది బాగుంటుందండి. దాదాపు 85% 90% ఉడికిన తర్వాతనే బెల్లాన్ని యాడ్ చేయాలండి. అలా యాడ్ చేస్తేనే పాలు అనేది అన్నం అనేది విరిగిపోకుండా ఉంటుందండి. చూడండి, 95% బియ్యం అయితే ఉడికేసిందండి. ఉడికేసినాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ అదే స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో 2 స్పూన్ల నెయ్యిని అయితే వేసుకున్నానండి. మీరు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. 2 are 3 spoon అయితే యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి వేడైన తర్వాత కొంచెం కొంచెమే కొబ్బరి పాలు చేశాను. ఇంకొంచెం పచ్చి కొబ్బరిని ఇందులోకి ఫ్రై చేసేస్తున్నానండి. ఫ్రై చేసేసి కొద్దిసేపు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే రావాలండి కొబ్బరి అనేది, అంత ఫ్రై అవ్వాలి. మీ దగ్గర ఎంత డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ యాడ్ చేసుకోండి.
అందులోకి బాదం గింజలు అయితే తీసుకుంటున్నానండి. బాదం గింజలు 2 పీసెస్ అయితే చేసుకోవాలండి. చేసుకొని వేసుకోవాలండి. అంటే పీసెస్ చేసుకోకుండా వేసుకుంటే అంత టేస్ట్ అనేది ఉండదండి. ఇట్లా అయితే చూడడానికైనా టేస్ట్కైనా బాగుంటుందండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పుని కూడా 2 పీసెస్ చేసుకున్నానండి. 2 పీసెస్ చేసుకొని వేసుకోవాలండి. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అవి ఫ్రై కూడా చాలా బాగా అవుతుందండి. తర్వాత అందులోకి కిస్మిస్లు వేసుకున్నానండి. కిస్మిస్లు కూడా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బెల్లం అన్నంలోకి ఇవన్నీ అయితే కలిపేసుకోవాలండి. ఇవన్నీ కలిపేసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలండి. అంటే కొంచెం వేడిగానే ఉండాలి, మరీ చల్లగొద్దండి. అవి చూడండి, బియ్యం అంటే బెల్లన్నంలోకి ఎలా కలిపేసుకున్నామో ఈ అన్నంలోకి అంతా కలుపుకున్నాక తర్వాత ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇది చూడడానికి ఎంత బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగా అదిరిందండి. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ అండ్ షేర్ చేయండి, లైక్ అయితే చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా అనిపించిందో, ఏ టేస్ట్ అనేది ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇది అండి బెల్లన్నం ప్రాసెస్. మీరు ట్రై చేయండి ఒకసారి.